అసలేం జరుగుతోంది నారాయణఖేడ్లో? అసలేం జరుగుతోంది విద్యాశాఖలో? విద్యాశాఖ చరిత్రలో కనీ విని ఎరుగని మాయాజాలం, ఇంతవరకు ఎవరూ చూడని ఇంద్రజాలం. చదువు కృష్ణవేణి స్కూల్లో, సర్టిఫికెట్ వాటికన్ స్కూల్లో. కళ్ళ ముందే సాక్ష్యాలున్న కృష్ణవేణి స్కూల్ అరాచకాలపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? గాలిలో దీపంలా విద్యార్థుల భవిష్యత్తు తప్పుడు వార్తలు చెప్తున్నారంటూ శ్రావ్య న్యూస్ ఛానల్పై అసత్య ప్రచారాలు చేస్తున్న ప్రిన్సిపాల్ శ్రీనివాస్. నిమిషానికో మాట, సెకండ్కో అబద్ధాలాడుతూ తప్పించుకుంటున్న ప్రిన్సిపాల్ శ్రీనివాస్. ఎవరి తప్పుడు వార్తలు, ఎవరివి అసత్య ప్రచారాలు? అసలు వాస్తవాలేంటో అవాస్తవాలేంటో ప్రిన్సిపాల్ శ్రీనివాస్ మాటల్లోనే విందాం.
టాలెంట్ స్కూల్ డ్రెస్ క్లియర్ గా ఉంది కదా అక్కడ ఫోటో.
సార్ ఇప్పుడు డ్రెస్ ఏది ఉందనేది సంబంధం లేదు మీకు. డ్రెస్ వాడితే ఎప్పటిదో ఫైల్ ఫోటో పెట్టుకున్నాడు వాడు, నాకేం తెలుసు?
ఎప్పటిదో ఎందుకుంటే అది లేటెస్ట్, అది లేటెస్ట్ ఫోటో. అది
లేటెస్ట్ ఫోటో ఎందుకు పోతుంది సార్? 8th class లో మా దగ్గరే ఉన్నాడు ఆ పిల్లాడు, మా దగ్గర పర్మిషన్ లేదని మేము వాటికన్ వాళ్ళకి ఇచ్చేసి, మా కృష్ణవేణి స్కూల్ పేరు మీద పర్మిషన్ వచ్చినాకనే మేము ఫార్వర్డ్ చేసుకున్నాం.
హాల్ టికెట్లో కృష్ణవేణి యూనిఫామ్ ఎందుకుందని ప్రశ్నించగా అది ఫైల్ ఫోటో, 8వ తరగతి పిల్లలు తమ దగ్గరే ఉన్నారని, మాకు పర్మిషన్ లేదని వాటికన్కి ఇచ్చామని నిజాన్ని ఒప్పుకున్న శ్రీనివాస్.
లేదు, 10th వాళ్ళది అసలు మా దగ్గర అడ్మిషనే లేదు. 9th 8th మొత్తము అది వాటికన్ స్కూల్లోనే. లేదు లేదు, మేము క్లియర్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము.
అంటే ఉంటాయి.
మా ఇంతకుముందు వాళ్ళు ఎవరన్నా కరోనా బిఫోర్ ఇయర్స్ ఎవరన్నా చేసి ఉన్నారేమో కానీ సార్ మీ ఇష్టం అవుతేనే ఈ కండిషన్ ఉంది, మేము ఇక్కడ ఇష్టం అవుతేనే చెయ్యండి, మేము బలవంత పెట్ట.
ప్రస్తుతం 10వ తరగతి విద్యార్థి 8వ తరగతిలో కృష్ణవేణి స్కూల్లో ఉన్నాడంటే గత కొన్ని సంవత్సరాలుగా ఈ దందా నడుస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వాటికన్ కాన్సెప్ట్ స్కూల్ ప్రిన్సిపాల్ మాట్లాడిన మాటలు విందాం.
తెలుసా ఇప్పుడు 8th 9th 10th ఇప్పుడు ఆయన ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాదే సార్, 8th, 9th, 10th నా దగ్గర లేరు. నేను MEO కూడా చెప్పినా, మీకు కూడా చెప్తున్నా.
ఆ,
నా దగ్గర ఓన్లీ 10th class ఒకటి, 10th class ఒకటే నా దగ్గర అంతే.
ఆ, ఆ,
10th class ఒకటే నేను నడిపించినట్టు. నేను ట్యూషన్ టైప్లో అక్కడ పెట్టిన, నా దగ్గర స్టాఫ్ లేక.
ఆ.
8th, 9th, 10th నా దగ్గర స్టూడెంట్ లేరు. 10th ఒకటే ఉంది. 10th batch ఒకటి నేను నడిపించాను సార్ అంతే.
అదే, ఇప్పుడు 8th 9th వాళ్ళ పిల్లలేనా మొత్తం వాళ్ళు?
వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ఎవరు లేరు. నా దగ్గర పిల్లలు చాలా తక్కువ ఉన్నారు.
అంటే ఇప్పుడు 8th 9th మీకు సంబంధం లేదు కదా?
నాకు సంబంధం లేదు సార్. 8th, 9th నాకు సంబంధం లేదు. ఓన్లీ 10th ఒకటి బ్యాచ్ నా దగ్గర ఉంది. నేను దానికి ఏంటంటే నా దగ్గర ఇక్కడ టీచర్స్ లేక ప్లస్ బిల్డింగ్ కూడా ప్రాబ్లం ఉందని అక్కడ పెట్టాను సార్ ట్యూషన్ టైప్లో.
అదే అదే అదే.
వాటికన్ కాన్సెప్ట్ స్కూల్ ప్రిన్సిపాల్ను వివరణ అడగగా తమ దగ్గర 10వ తరగతి విద్యార్థులు మాత్రమే ఉన్నారని, 8, 9 విద్యార్థులకు మాకు సంబంధం లేదని ఫోన్లో వివరణ ఇచ్చిన వాటికన్ స్కూల్ ప్రిన్సిపాల్ మారుతి. ఇదంతా స్థానిక MEO కనసన్లలోనే నడుస్తుందని చెప్పకనే చెప్పిన మారుతి. స్థానిక AISF విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ 2 సంవత్సరాల క్రితమే ఈ విషయంపై స్థానిక MEOకు వివరించినా పట్టించుకోవడం లేదని అసహనం వ్యక్తం చేస్తున్న విద్యార్థి సంఘం నాయకులు.
నారాయణఖేడ్లో కృష్ణవేణి స్కూల్ వచ్చేసి ఎలాంటి అనుమతులు లేకుండా 8, 9, 10వ తరగతుల్లో నడిపిస్తున్నారు ఇక్కడ. దీని గురించి మీరు స్థానిక MEOను కలిశారా?
2 years back MEO కలిసినాం మేము. కృష్ణవేణి స్కూలు సార్ పర్మిషన్ లేదు సార్, ఒకసారి అంటే చూస్తామని చెప్పి అన్నారు. ఆ MEO గారు మరి వెళ్ళిరా వెళ్ళలేరా అనేది మాకు క్లారిటీ ఇవ్వలేదు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లోని నడుపుతున్న కృష్ణవేణి స్కూల్పై DO గారు, MEO గారు చర్యలు తీసుకోవాలని AISFగా కోరుతున్నాం. ఎందుకంటే 8, 9 తరగతులను, 8, 9 తరగతి 10 తరగతులను ఎలాంటి పర్మిషన్ లేకుండా స్కూళ్ళు కొనసాగిస్తున్నారు. అలాంటి స్కూల్పై చర్యలు తీసుకోవాలని AISFగా డిమాండ్ చేస్తున్నాం. పలు అధికారుల దగ్గర దృష్టికి తీసుకెళ్ళినా ఎలాంటి స్పందన తీసుకురాకపోవడం సిగ్గుచేటని మేము AISFగా కోరుతున్నాం. అలాగే ఇగో కృష్ణవేణి స్కూల్ ఇన్ని సంవత్సరాలు పర్మిషన్ లేకుండా ఎట్లా కొనసాగించింది అని మేము AISFగా డిమాండ్ చేయడం జరుగుతుంది. కృష్ణవేణి స్కూల్ను వెంటనే సీజ్ చేయాలని చెప్పేసి మేము DO గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం.
8, 9 తరగతుల విద్యార్థులు ఇటు కృష్ణవేణిలో లేక అటు వాటికన్లో లేక ఆ విద్యార్థులు ఏమైనట్లు? ఆ విద్యార్థుల భవిష్యత్తు మాటేమిటి? 8, 9 తరగతుల పిల్లలు ఒకప్పుడు మా దగ్గర ఉన్నారని ఒప్పుకున్న కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ప్రిన్సిపాల్ వెంటనే మాట మార్చి మాకు సంబంధం లేదు, వాటికన్ స్కూల్కే సంబంధం అన్నాడు. మరి అసలు వాస్తవం ఏంటి? కృష్ణవేణి స్కూల్కు 10వ తరగతి విద్యార్థులకు ఏం సంబంధం లేకపోతే హాల్ టికెట్స్పై కృష్ణవేణి యూనిఫామ్తో దిగిన ఫోటోలు ఎందుకున్నట్లు? అసలు ఈ స్కామ్ వెనక ఎవరి వాటా ఎంత? నిజాలు వెలికి తీయడం శ్రావ్య న్యూస్ ఛానల్ చేసిన తప్ప, వాస్తవాలను ప్రజలకు చేరవేయడం మీడియా పని కాదా? కళ్ళ ముందు అన్యాయం జరుగుతున్నా అధికారుల వలె మీడియా కూడా కళ్ళు మూసు కూర్చోవాలా? ఇంత జరుగుతున్నా అధికారులు చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? విద్యాశాఖ ఏమైనట్లు? ప్రభుత్వం చేతులు ఎత్తేసినట్లేనా? చట్టాలు ఏం చెబుతున్నాయి? విద్యారంగ నిపుణులు, న్యాయశాస్త్ర నిపుణులు ఏమంటున్నారు? విశ్లేషకులు ఏం చెప్తున్నారు? త్వరలో శ్రావ్య న్యూస్ ఛానల్లో.